సాగునీటి ప్రాజెక్టులు గత నలభై సంవత్సరాల నుంచి ఉంది. ఏ ప్రాజెక్టు కట్టారు? పట్టిసీమ ప్రాజెక్టు కాదని ఆయనే చెప్పారు కదా, రాసిచ్చాం కూడా కదా కేంద్రానికి.
హ్మ్. ఎత్ ఎత్తిపోతల పథకం.
లిఫ్ట్ అది కొత్తగా వచ్చే ఒక్క ఎకరం లేదు అక్కడ నలభై ఏళ్లలో.
హ్మ్. హ్మ్.
ఏంటి ఆయన కొత్తగా కనుక్కున్నటువంటి పాయింట్?
హ్మ్.
జన్మభూమి, శ్రమదానం, దాంతో బాగుపడ్డటువంటి రాష్ట్రంలో ఏమున్నాయి? దాంట్లో ఎవడికో పదివేల రూపాయలు ఖర్చు పెట్టినోడికి ప్రభుత్వం తరపున పబ్లిసిటీ తప్పించి ప్రజలకు ఒరిగింది ఏంటి? ఓ స్కూలు బాగు చేయడం, ఓ కాలేజీ బాగు చేయడం, ఓ రోడ్డు వేయడానికి వాడెవడనో చందాలు అడుక్కున్నాం మనం. ప్రభుత్వం డబ్బులు ఏమైపోయినాయి ఇక్కడ? ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇది వ్యాపారము.
ఇ ఇప్పుడు కూడా చందాల కాన్సెప్టే కదా!
అదే ఇప్పుడు వ్యాపారం అనేటటువంటి దానికి ఇదివరకు అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యానించి డబ్బులు తెత్తదిలే అయ్యా అంటాం.
ఇది
నేను కూడా ఒప్పుకుంటా దానికి, ఎందుకంటే ఖర్చులు ఉంటాయి, ఆదాయాలు తక్కువ ఉంటాయి, సంక్షేమాలు ఉంటాయి అన్నటువంటిది. కానీ ఇప్పుడు సంక్షేమ పథకాలు ఏడాదికి నలభై ఐదు వేల కోట్లు మనం ఖర్చు పెట్టట్లేదు కదా, తీసేసాం కదా, ఆ డబ్బులు మిగులుతున్నాయి కదా. పోనీ అది కూడా తీసేయండి. వీళ్ళకి అప్పియడానికి కేంద్ర ప్రభుత్వం ముద్రా రుణాలు ఇప్పిస్తోంది కదా, అవి ఇప్పించచ్చుగా.
హ్మ్.
ప్రధానమంత్రి పథకం ఉంది కదా వీళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి, ఇప్పించచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అవి తీసుకుని బతుకుతున్నారు కదా చాలామంది.
హ్మ్.
నువ్వు అవి అనుసంధానం చేస్తే సరిపోతుంది కదా.